ఈ నెల ఇరవై రెండో తారీఖు ఆదివారం మన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మా వెల వెలమ యువత గౌరవ అధ్యక్షులు, ఆయన ఎమ్మెల్యే భారీ మెజార్టీతో నెగ్గిన సందర్భంగా ఆయనకి సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మానానికి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా నుంచి మా వెలమ సంఘీయులను ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే రాజమండ్రిలో ఉన్న వెలమ సంఘీయులంతా కూడా వచ్చి ఈ సన్మాన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో మనం ఐదు వేల మందిని ఎక్స్పెక్ట్ చేస్తాం. ఐదు వేల మందికి కూడా భోజనాలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే మన ఆదిరెడ్డి వాసు గారితో పాటు చల్లా శంకర్ గారు, అలాగే కోలబాబు గారు కూడా సన్మానం చేయడం కూడా జరుగుతుందని, అలాగే మన మూడు జిల్లాల్లో ఏకైక నాయకుడిగా, ఏకైక ఎమ్మెల్యేగా మన వెలమ యువత అధ్యక్షుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నెగ్గారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మన సంఘీయులు కోరడం జరుగుతుంది. ఉదయం పది గంటలకి ఏర్పాటు చే టైం పెట్టుకున్నాం. చెరుకూరి వీర్రాజు గారి కళ్యాణ మండపం. అలాగే ఈ కార్యక్రమంలో మన సంఘీయులంతా కూడా వస్తారు. దయచేసి అందరినీ కూడా రమ్మని మరీ మరీ కోరడం జరుగుతుంది. మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ- ఈ ఆదివారం ఇరవై రెండో తారీఖు ఆ- రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి వెలమ సంక్షేమ సంఘం, వెలమ యువత సంక్షేమ సంఘం, వెలమ ఉద్యోగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేయడం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమానికి రాజమండ్రి వెలమ సంఘీయులందరూ కూడా హాజరయ్యి కార్యక్రమాన్ని ఘన విజయంగా సక్సెస్ చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you sir.
నెల ఇరవై రెండో తారీఖు ఉదయం పది గంటలకి చెరుకూరి కళ్యాణ మండపంలో రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి సన్మానం ఏర్పాటు చేశాం. ఎందువల్లంటే ఈ ఆదిరెడ్డి వారి కుటుంబం గత దశాబ్దంగా అనేక పదవులు చేస్తూ వస్తున్నారు. ఎమ్మెల్సీగా ఆదిరెడ్డి అప్పారావు, మేయర్గా ఆదిరెడ్డి వీరరాఘవం గారు, రెండు వేల పంతొమ్మిదిలో ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యేగా, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యేగా, అలాగా మా వెలమ సంఘీయుల సహాయ సహకారాలతో పాటుగా ఇతర అన్ని కులాల సహాయ సహకారాలతోనూ వీళ్ళు రాజకీయాల్లో ముందుకు వెళ్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై రెండు వేల మెజార్టీ వస్తే రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై రెండు వేల చిల్లర మెజార్టీ వచ్చింది. అంటే ప్రజాదరణ ఆదిరెడ్డి వారి కుటుంబానికి ఎలా ఉందో ఇదే ఒక ఉదాహరణ. ఈ శుభ సందర్భంలో వారికి ఘనంగా సన్మానం చేయాలని చెప్పి మా సంఘాలన్నీ కూడా నిర్ణయం తీసుకున్నాయి.